ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. కాబట్టి అటువంటి ఆత్మజ్ఞులైనటువంటి మహాత్ములు అభిమానాన్ని మోహాన్ని కూడా వదిలివేస్తారు రామ. అంతేకాదు సంఘదోషాలను కూడా జయించి వేస్తారు. యథాప్రాప్తములైనటువంటి పదార్థాలు కలిగినటువంటి వారే కార్యవ్యవహారముల యందు ఏమాత్రము మార్పును చెందకుండా యంత్రము చేత చేయబడినటువంటి మనుషులలాగానే చేష్టలను చేస్తూ సలుపుచూ ఉంటారు. కాబట్టి ఓ రామ, నేను చిదాకాశమైనటువంటి ఆత్మతత్వముని ఆత్మనే, నీవు కూడా చిదాకాశమే, ఈ జనులందరూ కూడా చిదాకాశమే. మనమెన్నడూ కూడా మరణించలేదు, మరణించకుండానే ఉన్నాము. చిదాత్మ ఎప్పుడు ఎప్పుడు మరణించింది? ఎప్పుడూ మరణించలేదు, అది మరణించదు అనేటువంటి అర్థాన్ని స్ఫురింపజేస్తూ ఈ చిద్రూపాకాశమునే కొందరు బ్రహ్మం అంటారు, కొందరు విజ్ఞానమని, మరికొందరు శూన్యమని, ఇంకొందరు మద్ మధ్యశక్తి అనేటువంటిది అని చెప్తూ ఉంటారు. కొందరైతే పురుషుడని, కొందరు చిదాకాశమని, మరికొందరు శివుడని, కొందరు ఆత్మ అని, ఇలా వివిధ రకాలైనటువంటి పేర్ల చేత పిలుస్తూ చెప్పుతూ ఉన్నారు. అయితే ఈ ప్రకారంగానే చిన్మాత్రము అనేక రీతులుగా చెప్పబడినప్పటికీ కూడా స్వతహాగా అది ఏ మార్పును కూడా పొందకుండానే ఉన్నది. ఎలాగంటే అదే కదా స్వయంగా వికల్పాలన్నింటినీ కూడా చేసేటువంటి సాక్షి రూపమును ఎరుగుచూ ఉన్నది. కానీ మరి ఒకటి లేదు కాదు కదా. కాబట్టి ఓ రామచంద్ర, నా అవయవాలన్నీ కూడా, నా సర్వ అవయవాలు చూర్ణములైతే అవుగాక, లేదా మేరు పర్వతములాగానే విశాలమైన రూపత్వాన్ని కూడా పొందుగాక, అయినప్పటికీ కూడా దాని చేత ఈ చిద్రూపమైనటువంటి ఆత్మస్వరూపమైన ఈ చిద్రూప శరీరుడనే అయినటువంటి నాకు ఏమైనా సరే హాని ఉన్నదా? ఉండదు కదా అని చెబుతూ, ఎలాగంటే మన తాత ముత్తాతలు పితామహులు అందరూ మరణించారు, కానీ వారి ఆత్మరూపమైనటువంటి చైతన్యం మాత్రం మరణించలేదు కదా. అదే గనక మరణించి మరణించినది అని చెప్పినట్లయితే మరి మృత చైతన్య సహితులమే అయి ఉంటాం కదా. అంటే చైతన్యము మరణించింది, ఆ చనిపోయినటువంటి చైతన్యముతో కూడుకొని ఉన్నటువంటి వారికి మరలా కూడా జన్మ అనేటువంటిది లేక ఉండాల్సే వస్తుంది కదా. మరి మన విషయమై ఉన్నట్లే మనం కూడా మరి మన విషయమై ఉన్నట్లే ఎరగాలి కదా, ఆ విధంగానే తెలియాలి కదా. నజాయతే నామ్రియతే సంవిదాకాశమక్షయం భవేత్ కథం కథయా కిం కిలాకాశస్య సంక్షయః. కాబట్టి ఓ రామచంద్ర, నాశరహితమైనటువంటి ఈ చిదాకాశము ఎన్నడూ కూడా జన్మించడం లేదు, అసలు పుట్టడం లేదు. అది పుట్టనిది చచ్చిపోతుందా? అందుకే అది జన్మించడం లేదు, మరణించడము లేదు. ఆకాశం యొక్క క్షయము ఏది ఎలాగా సంభవిస్తుందో నీవు తెలియజేయు. పుట్టనిది చావనిది ఏ విధంగా అది నశిస్తుంది అనేటువంటి విషయాన్ని గురించి నీవు దానిని గురించి తెలియజేయు. ఆకాశము అంటే లేనిది, లేనిది ఎలా క్షయిస్తుంది అనేటువంటి దానిని విషయం గురించి నువ్వు తెలియజేయగలవా? లేదు. ఎలాగంటే ఈ చిదాకాశము కూడా ఎల్లప్పుడూ జన్మించడము లేదు, పుట్టడము లేదు. కాబట్టి జన్మించడము లేదు, మరణించడము లేదు. కాబట్టి ఇలాగా ఏ విధంగా అంటే చిదాకాశము అనేటువంటిది శాశ్వతమై అక్షయమై ఉన్నది. అది ఎప్పుడూ పుట్టడము లేదు, చావడము లేదు. ఆకాశం యొక్క నాశము ఎలా సంభవిస్తుందో నీవు తెలియజేయగలవా? నీవు చెప్పు. అలాగే ఈ స్థూలమైన ఆకాశమే సామాన్యంగా ఎప్పుడూ కూడా దేని చేతనూ నశింపనప్పుడు ఇంకా అతి సూక్ష్మమైనటువంటి చిదాకాశము ఎలా నశిస్తుంది? ఇలాగా చైతన్యానికి నాశము అనేటువంటిది అసలు సంభవమే కాదు. అలా చైతన్యానికి నశింపు క్షయము అనేది అసంభవమే అవడము చేత ఈ జగద్రూపం యొక్క స్ఫురణము కేవలము చిదాకాశమే అయ్యున్నది. అంటే ఉదయము లేదు, ఉదయించడము లేదు, అస్తమించడము లేదు. అలా ఉదయాస్తమం అనేటువంటిది లేనిది అయి నాశవర్జితమై తన యందు దానిని ఈ విధంగా స్థితి కలిగి ఉన్నదే అగుతూ ఉన్నది. జగద్భానం దదద్దాహం చిన్నభ స్ఫటికాచల అనాది మధ్య పర్యంత స్వచ్ఛ ఆత్మని తిష్టతి.
ఆది మధ్యము అంతము, ఆది మధ్యాంతరహితమైనటువంటి ఈ చిదాకాశాన్ని అనబడేటువంటి ఈ స్ఫటిక పర్వతము తన యందు స్వయముగానే జగత్తును ధరిస్తూ ఉన్నది. అలాగా ధరిస్తూ ఈ నిజతత్వ సాక్షాత్కారము అనే అగ్ని చేత దానిని దగ్ధము చేసి మాలిన్యరహితమైన తన యొక్క నిర్మలమైన ఆత్మయందు తాను వెలయుచూ ఉన్నది అని చెబుతూ, ఆది అంటే ప్రారంభము కానీ మధ్యం కొనసాగింపు కానీ అంతము కానీ లేనిదే అయినా ఈ చిదాకాశము అనేటువంటి స్ఫటిక పర్వతము తన యందు తానే స్వయంగానే జగత్తును ధరిస్తూ ఉన్నది. అలా ధరిస్తూ తన యొక్క నిజతత్వాన్ని సందర్శించడం అనేటువంటి అగ్ని చేత దానిని దగ్ధం చేస్తుంది. నిర్మలమైనటువంటి తన యొక్క ఆత్మయందు తాను వెలయుచూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు ప్రియుడవైనటువంటి ఓ రామచంద్ర, రాత్రి అందలి చీకటి చేత సంపాదింపబడినటువంటి ఒకానొక మేఘచక్రము అంటే జగత్తు యొక్క ఆవరణము తెల్లవారుజామున అంటే ప్రాతకాలమున సూర్యప్రకాశమును ఏ రీతి క్రమంగా నశిస్తుందో అలాగే ఆ రీతిగానే అజ్ఞానము అనబడేటువంటి అంధకారముతో కూడిన ఈ జగత్తు కూడా జ్ఞాన ప్రకాశము చేత క్రమంగా వినాశాన్ని పొందుతూ ఉన్నది కదా. సముద్రము స్వయంగా తన యందు ప్రవాహము తరంగము మరి అది ప్రవహిస్తుంది, తరంగాలు ఉంటుంది సముద్రములో, నురగలు ఉంటాయి, బుడగలు ఉంటాయి. ఆవర్తి రూపమైనటువంటి సుడిగుండ రూపంలో కూడా ధరించి ఉండునట్లుగానే ఈ చిదాకాశము కూడా తన యందు జగత్తు అనేటువంటి అవయవాలను ధరించి ఉన్నది. చిన్మాత్రమేవ పురుషః కవత్స చ ననశ్యతి కదాచనాపి తద్వ్యర్థం యన్నశ్యామీతి శోకిత. పురుషుడు ఏమై ఉన్నాడు? చిన్మాత్రమే అయ్యున్నాడు. కాబట్టి ఆకాశములాగానే అతడు ఎన్నటికీ కూడా నశించకుండానే ఉంటూ ఉన్నాడు. ఈ కారణము చేత నేను నశిస్తున్నాను అనేటువంటి అని దుఃఖించడం అనేటువంటిది వ్యర్థమే అవుతుంది కదా. అంటే చిన్మాత్రమే కదా మనుష్యుడు, ఆకాశములాగానే అతడు ఎన్నడూ కూడా లేనిది ఎలా నశించకుండా ఉంటుందో అలాగే ఈ చిన్మాత్రమే సర్వవ్యాపకమైనటువంటిది, చావు పుట్టుకలు లేనటువంటిది అదే మనుజుడు కూడా అయి ఉన్నాడు. అంటే సర్వజీవకోటి కూడా అదే అయి ఉన్నది. అంటే ఆకాశం ఎలా నశించదో అలాగే ఈ చిన్మాత్రమే అయినటువంటి మనుజు మనుజుడు కూడా నశించడు కదా. అయినప్పటికీ కూడా నేను నశిస్తున్నాను అనేటువంటి శోకము మనుజునికి ప్రయోజనరహితమే కదా. ఏమాత్రము కూడా దానివల్ల ఎటువంటి లాభము లేదు.
అని తెలియజేస్తూ, అంతేకాదు సముద్రము ఎలాగంటే ఎలాగంటే ప్రవాహాలు, తరంగాలు, నురగలు, బుడగలు సుడిగుండాల రూపాన్ని ధరించి ఉండినట్లుగానే ఈ చిదాకాశం కూడా తన యందు జగత్తు అనేటువంటి అవయవాలను ధరించి ఉన్నది కదా. పురుషుడు చిన్మాత్రమే అయ్యున్నాడు కాబట్టి ఆకాశములాగానే అతడు ఎప్పటికీ నశించకుండానే ఉండాడు. ఈ కారణము చేత నశించనటువంటి మనుజుడు నేను నశిస్తున్నాను అని దుఃఖించడం వ్యర్థమే అవుతుంది కదా. దేహాద్దేహాంతర ప్రాప్తౌ నవయేవ మహోత్సవః మరణాత్మని కిం మూఢ హర్షస్థానే విషీదధ. శిథిలమైనటువంటి దేహాన్ని వదిలివేసి మరి నూతనమైనటువంటి శరీరాన్ని గ్రహించడానికి నిమిత్తభూతమై అవడము చేత మరణము అనేటువంటిది నూతనమైనటువంటి మహా ఉత్సవమే అయి ఉన్నది. ఎందుకు? పాత బట్టలు విడిచి కొత్త బట్టలు వేసుకోవడానికి మనం సంతోషాన్ని వ్యక్తం చేస్తాం. అలాగే ఈ శిథిలమైనటువంటి ఇంకా అది పతనావస్థకు చేరినటువంటి దేహాన్ని వదిలి క్రొత్త శరీరాన్ని ధరించడానికి నిమిత్తభూతమేమై ఉన్నది? అది శరీరం వదలడము అంటే మరణము అనేటువంటి అర్థాన్నే పురస్కరించుకుని, మరణము అనేటువంటిది అంటే శరీరం పతనమైపోతే మరొక నూతనమైన శరీరాన్ని ధరించడం కోసం మరణము అనేటువంటిది తప్పనిసరి. అటువంటి మరణము క్రొత్తదైనటువంటి ఆనందకరముగా ఉన్నటువంటి మహా ఉత్సవమే అయ్యున్నది. కాబట్టి ఓ మూడులారా, సంతోషించదగినటువంటి చోట మీరెందుకు దుఃఖిస్తూ ఉన్నారు? క్రొత్త వస్తువును స్వీకరించేటప్పుడు సంతోషమే కదా ఉంటుంది. అంటే పాత దేహాన్ని విడిచి క్రొత్త దేహాన్ని ధరించడం నూతనమైనటువంటి మహా ఉత్సవమే అవుతుంది కదా. కాబట్టి ఓ మూర్ఖముతో ఉన్నటువంటి మూడులారా, అటువంటి దేహాంతర ప్రాప్తి రూపమైన అంటే శరీరాన్ని వదిలి మరొక నూతన శరీరాన్ని పొందేటువంటి రూపమైనటువంటి మరణం సంభవిస్తే సంతోషించడానికి బదులు మీరెందుకు దుఃఖిస్తూ ఉన్నారు అని చెబుతూ, ఒకవేళ మరణించిన తర్వాత మరలా శరీరము అంటే జన్మ లేదని తలంచినట్లయితే అప్పుడు కూడా మహత్తరమైనటువంటి పురుషార్థము అంటే మోక్షము అనేటువంటిది చేకూరినట్లే అయినది కదా. ఎలాగంటే ఉత్పత్తి నాశము, ఏ పుట్టుక చావు సంబంధమైనటువంటిది అంటే తీసుకోబడేటువంటిది వదిలిపెట్టేటువంటి రూపమైన ఈ సంసార జ్వరము అప్పుడు శాశ్వతంగా శమించినది అగుతూ ఉన్నది కదా. మరణం జీవితం తస్మాన్న దుఃఖం నా సుఖం యతః నాస్త్యేవైతచ్చిదాకాశః కిలేత్థామభిజృంభతే.
ఈ విధంగా జననము మరణాలు ఈ చా పుట్టుక చావులు సత్యాలు అని తలంచినప్పుడే దుఃఖము లేక ఉండా ఇంకా అవి అసత్యములు అబద్ధాలే మిథ్యాచారములే అయినప్పుడు ఇంకా దుఃఖం యొక్క ప్రసక్తి ఉంటుందా? ఉండదు. పరమార్థమునందు జీవితము మరణము సుఖము దుఃఖము మొదలైనవి ఏవి కూడా లేకనే ఉన్నవి కాబట్టి చిదాకాశమే ఆ అన్నింటి రూపమునందు కూడా విజృంభిస్తున్నది అని తెలియజేస్తూ మరణించిన తర్వాత మరలా కూడా దేహము గనక లభించిందనుకో అది నూతనమైనటువంటి ఉత్పాదన అంటే నూతనోత్సవమే అవుతూ ఉన్నది కదా, సంతోషించదగిన విషయమే కదా. ఎలాగంటే శిథిలమైనటువంటి దేహం యొక్క నశించిపోవడమే మరణంగాను అదే పరమసుఖము అవుతూ ఉన్నది కదా. మరణం జీవితం తస్మాన్న దుఃఖం నా సుఖం యతః నాస్త్యేవైతచ్చిదాకాశః కిలేత్తామభిజృంభతే. ఈ విధంగా జననము మరణము సత్యాలు అని తలంచినప్పుడే దుఃఖము లేక ఉండగా ఇంకా అవి అసత్యాలు అయినప్పుడు దుఃఖము అనేటువంటి ప్రసక్తి ఉండనే ఉండదు కదా. పరమార్థమునందు జీవితము మరణము సుఖము దుఃఖము మొదలైనవి ఏవి కూడా లేకయే ఉన్నవి. చిదాకాశమే ఆ అన్నింటి రూపంలో కూడా విజృంభిస్తూ ఉన్నది కదా అని చెబుతూ మరణించిన తర్వాత మరలా దేహము అనేటువంటిది లభించిందనుకో అది నూతనమైనటువంటి ఉత్సాహమే ఉత్సవమే అవుతూ ఉన్నది. ఎలాగంటే శిథిలమైనటువంటి దేహం యొక్క నాశమే మరణము కాబట్టి అది పరమ సుఖమే అవుతూ ఉన్నది అని చెబుతూ వాస్తవానికి మరణం కానీ జీవితము కానీ సుఖము కానీ దుఃఖము కానీ ఏవీ లేవు కదా. ఎలాగంటే సర్వము చిదాకాశమే ఆత్మయే అయ్యున్నది. ఈ సమస్త జగద్రూపంలో విజృంభించేది కూడా ఈ ఆత్మయే. అది అయితే ఎలా ఉన్నది? వివర్తమగుచూ ఉన్నది. మనకి ఏ ఆత్మస్వరూపమైతే ఉన్నదో అది జగద్రూపంలో కనబడుతూ ఉన్నది. జనన మరణాలు ఉన్నప్పటికీ కూడా మనం ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి వాటి చేత దుఃఖము అనే ప్రసక్తే లేదు. అలా లేకయుండగా అవి పరమార్థమునందు స్వతహాగా లేకయే ఉన్నప్పుడు ఇంకా వాటి చేత దుఃఖము అనేటువంటి ప్రసంగము అనేది ఉన్నదా? లేదు అనే కదా భావము అని చెబుతూ ఒకవేళ అత్యంత నాశమే మరణము అన్నట్లయితే అప్పుడు పరిశ్రమ లేకుండానే సంసార రోగము అనేటువంటిది నశించిపోతుందే అవుతుంది కదా. అలా కాకుండా మరలా శరీరం లభిస్తుంది అన్నట్లయితే అది నూతనమైన ఉత్సవమే అవుతూ ఉన్నది కదా అని చెబుతూ, అంటే శరీరం వదిలినా లేదు ఉత్పన్నమైన లేదు నశించిపోయినా, ఏ విధంగా అంటే శరీరము మళ్ళీ ఉత్పన్నమైతే నూతనమైన ఉత్సవమే అవుతుంది, లేదు దాని యొక్క మరణమే అన్నట్లయితే ఇంకా ఆ యొక్క శరీరం యొక్క అత్యంత నాశము మరణమే అన్నట్లయితే అది పరిశ్రమ లేకుండానే సంసార రోగము అనేటువంటిది నశించిపోతున్నదే అవుతూ ఉన్నది కదా. ఆ విధంగా ఇది ఏది అయినా మంచిది. కుకర్మభ్యోదభీతిశ్చేత్సా సమేహ పరత్ర చ తాని మాకర్ష భోస్తాస్మా లోకాద్వితయ సిద్ధయే. దుష్టమైనటువంటి కర్మల చేత మరణానంతరము అంటే దుష్టకర్మలు చేసినటువంటి వానికి మరణము తర్వాత నరకము మొదలైనటువంటి ప్రాప్తి రూపమైనటువంటి భయము కలదు అని అన్నట్లయితే ఆ భయము ఇక్కడ కూడా రాజుల యొక్క, ప్రభుత్వం యొక్క, అధికారుల యొక్క దండనాదుల చేత అటువంటి దుష్మర దుష్కర్మలకు ఫలితం ఉండే ఉంటుంది కదా. కాబట్టి ఇహ సంబంధమైన పరలోక సంబంధమైన శ్రేయస్సిద్ధి కోసం అటువంటి దుష్కర్మలను ఎప్పటికీ కూడా ఆచరించకండి అని చెబుతూ, ఎలాగంటే దుష్టచేష్టల వలన చనిపోయిన తర్వాత నరకాదులు యందు కష్టాలు కలుగుతాయి అనే కనుక భయము ఉన్నట్లయితే అటువంటి కష్టము దుష్కర్మల వలన ఇహలోకమందు కూడా బ్రతికి ఉన్నప్పుడు కూడా రాజుల యొక్క దండనాదుల వల్ల, ప్రభుత్వం యొక్క దండనాదుల వల్ల, అధికారుల యొక్క దండనాదుల వల్ల కలుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ భీతి ఇహ సంబంధమైన పర సంబంధమైన లోకముల యందు కూడా సమానమే అవుతూ ఉన్నది. కాబట్టి ఇహలోక పరలోక సిద్ధి కోసం అటువంటి దుష్కర్మలను ఏ కాలమందు కూడా మీరు చేయకుండానే ఉండండి అని చెబుతూ, మరిష్యామి మరిష్యామి మిరిష్యామీతి భాషసే భవిష్యామి భవిష్యామి భవిష్యామీతి నేక్షసే. నేను చచ్చెదను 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 అని ఎలా పలుకుతావు? చిద్రూపుడవే అవడము చేత నేను మరణాంతరము కూడా ఉంటాను, ఉందును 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 అని నీవు ఎందుకు తలంచకుండా ఉన్నావు? నేను మరణిస్తాను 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 అని ఎందుకు చెబుతూ ఉన్నావు? చిద్రూపుడవడాన్ని బట్టి నీవు శరీరము వదిలిన తర్వాత కూడా నేను ఎల్లప్పుడూ ఉంటాను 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 అనే సత్యాన్ని ఎందుకు నువ్వు చూడలేకపోతూ ఉన్నావు?
పరమార్థమున జననము, మరణము, ఉత్పత్తి నాశాల గురించినటువంటి స్థితులు ఏవైనా ఉన్నవా? ఆ పారమార్థికమైనటువంటి పరమపదమునందు పుట్టడము, చావడము, ఉత్పత్తి కావడము, నశించిపోవడము మొదలైనటువంటి స్థితులు ఏవీ లేవు. ఇదంతా కూడా చిదాకాశమే అయ్యున్నది. ఆ చిదాకాశము తన యందు తానే జగత్ రూపంలో ఈ విధంగా ఆ చిదాకాశమే జగత్ రూపంలో వివర్త భావాన్ని పొందుచూ ఉన్నది. ఉన్నది సర్వేక సమస్తమైన ఏకరసమాత్రమైన సర్వవ్యాపకమైన ఏకో బ్రహ్మం ద్వితీయం నాస్తి, రెండవది లేదు. ఉండేటువంటిది ఏకరసమైనటువంటి పరబ్రహ్మ స్వరూపమే ఉన్నది. మరి జగద్రూపంలో కనబడేటువంటిది ఆ పరబ్రహ్మ స్వరూపమే జగద్రూపంలో. అంటే ఉన్నది ఒకటైతే ఇక్కడ జగత్ రూపంలో కనబడుతూ ఉన్నది. అంటే జగత్తును చూసేటువంటి వాడు జ్ఞానం లేనివాడు జగత్తును చూస్తున్నాడు, జ్ఞానముతో కూడినవాడు జగత్తు కనపడదు, వాడికి పరబ్రహ్మ స్వరూపమే. అంటే తాను ఏది అయ్యుంటే ఆ విధంగానే ఉంటుంది. అందుకే ఒకసారి మనకి భారతంలో చెప్పబడుతూ ఉంటుంది. ఏంటది? శ్రీ మహాభారతంలో దుర్యోధనుడికి ఎవరైనా సరే మంచివారు ఉన్నారేమో కనుక్కునరా అంటే అంతా చెడ్డవారే కనపడినట్లు, ధర్మరాజుని దేశాటనకు పంపించి చెడ్డవారు దుష్టులు ఎవరైనా ఉన్నారా అంటే అందరికీ ఆయన మంచివారే, ఆయనకు మంచివారే కనబడినట్లు. అంటే ఎవరి ఒక్క ఎవరి ఎవరి భావం అది బయటకు వచ్చి తన స్వభావమే ఆ రీతిగా తనకి ఎదురుగా కనబడుతూ ఉంటుంది. అందుకే యద్భావం తద్భవతి, తను ఏ భావముతో ఉన్నాడో అదే ఉత్పన్నమవుతూ ఉంటుంది. అలాగనే ఇక్కడ ఈ చిదాకాశము ఏ విధంగా ఉంటుంది అంటే తన యందు తానే జగద్రూపమున ఉన్నది చిదాకాశమే అయినప్పటికీ జగత్ రూపంలో కనబడుతూ వివర్త భావాన్నే పొందుతూ ఉంటుంది. సంవిధాకాశమాత్రాత్మ పిబముంక్షస్వ నిర్మమః ఆకాశ ఆకాశకోశకాంతస్య కుత ఇచ్చోదయస్థవ. కాబట్టి ఓ రామచంద్ర, నీవు చిదాకాశమాత్రుడువు కాబట్టి ఆ విధంగా ఆత్మజ్ఞానము కలిగిన తర్వాత మమత్వరహితుడవై నీవు త్రాగుము, భుజింపుము, ప్రపంచమున ఉన్నటువంటి వ్యవహారాలను ఆచరించుము. ఎలాగంటే ఆకాశకోశములాగానే నిర్మలమైనటువంటి చిదాత్మ యొక్క స్వరూపము కలిగిన నీవు నీ యందు ఇపు అప్పుడు ఇక ఏ ఇత్యాదులు ఉదయి ఉదయించడం అనేటువంటిది ఉంటుందా? ఉండవు. ఇంకా నీకు కోరికలు మొదలైనటువంటి వాసనలు అని అవి ఉదయించడం అనేటువంటిది ఎక్కడ అవి ఉదయించవు అని చెబుతూ, ఓ రామచంద్ర, నీవు వాస్తవానికి చిదాకాశమాత్ర రూపుడివే అయి ఉన్నావు కదా. అందువలన నేను నాది అనేటువంటి భావన లేక, అంటే మమత్వరహితుడివై ఉండు. అలా మమత్వరహితుడివై నీవు తినుము, త్రాగుము, ఇతర వ్యవహారాలను ఆచరిస్తూ ఉండుము. ఆకాశములాగానే నిర్మలమైన ఆత్మవే అయినా నీయందు ఇక ఇచ్చలు కోరికలు అనేటువంటివి ఉదయిస్తాయా? అవి ఎక్కడ ఉదయిస్తాయి? ఇంకా ఉదయించవు. అంటే నిజ ప్రవాహ బలము చేత ప్రసక్తమైనటువంటి ప్రయత్నము చేత కూడా, దేశము కాలము వశము చేత కూడా ప్రాప్తించినటువంటివి అతి పవిత్రములైనవి అగు ఈ శబ్దస్పర్శ రూపరసగంధాదులు అనబడే విషయాలను మాత్రమే భవ్యుడును నిర్భయుడును అగు ఆత్మజ్ఞుడు మాత్రమే అనుభవిస్తాడు. నిజ ప్రవాహ బలము చేత అంటే వాడికి ఉన్నటువంటి ఆ యొక్క నిజమైనటువంటి తత్వమును అంటి ఉన్నప్పుడు దాని చేత ప్రసక్తమైనటువంటి ప్రయత్నము చేత కూడా, అంటే ప్రదేశాన్ని బట్టి ఆయా కాలము ఆ స్థితికి బట్టి అతనికి ప్రాప్తించినటువంటి అతి పవిత్రములైనటువంటివి అవి శబ్దము స్పర్శము అనేటువంటి శబ్దాది విషయాలు ఏవైతే ఉన్నావో వాటినన్నింటినీ నీవు భవ్యుడివై ఉంటావు కాబట్టి, నిర్భయుడివై ఉంటావు కాబట్టి ఆ భవ్యుడు నిర్భయుడు అయినటువంటి ఆత్మజ్ఞుడు అనుభవిస్తూ ఉంటాడు. మధ్య మధ్య గతాన్ దోషాన్ దేశకాల వసోదితాన్ అనాదృత్యాంతరే వాస్తే సుప్తధీరవ హేళయన్. మధ్య మధ్య దేశము కాలముల చేత సంప్రాప్తించేటువంటి, అంటే ఇలా జీవించి ఉన్నటువంటి ముక్తత్వం పొందినటువంటి వారికి, ఎవరు నిర్వికల్ప సమాధి యందు నిమగ్నమైనటువంటి బుద్ధి కలిగినటువంటి వానికి ఒకవేళ మధ్య మధ్యలో వానికి సంప్రాప్తించేటువంటి ఏ విధంగా ఆ వాడు ఉన్నటువంటి ప్రదేశాన్ని బట్టి, ఆయా కాల వసతిని బట్టి ఆ సంప్రాప్తించేటువంటి దేశం యొక్క బాధలు కానీ, మరి క్షామము, కరువు, కాటకము మొదలైనటువంటి దోషాలను కూడా అనాదరించుకుంటాడు. వాటిని ఆదరించడు, ఆకలితో బాధపడడు, మరి శీతోష్ణాదులకు చలించడు. అటువంటి ఏ మార్పు లేనటువంటి సమస్థితిలో నిమగ్నమై ఉన్నటువంటి బుద్ధి కలిగిన వాడే ఆ కాలాన్ని కూడా, అంటే దేశంలో ఉన్నటువంటి అరిష్టాలు, కరువులు, కాటకాలు, అటువంటి దుర్భిక్షాది దోషాలు కూడా ఉన్నప్పటికీ వాటిని ఆదరించకుండా వాటిని ఆ కాలమునందు తిరస్కరించి వేయగలుగుతాడు నిర్వికల్ప సమాధి యందు నిమగ్నమై ఉన్నటువంటి బుద్ధి కలిగిన వాడు.
అని చెబుతూ, ఎలాగంటే జ్ఞాని అయినటువంటి వాడు మధ్య మధ్య దేశకాల వశము చేత దేశ కాల వశము చేత సంభవించేటువంటి దేశక్షోభ, ఆ దేశము అరిష్టముతో ఉండవచ్చు, దుర్భిక్షము మొదలైనటువంటి దోషాలు కలిగి ఉండవచ్చు, అయినా సరే వాటిని ఆదరించడు. బాహ్య విషయాల పట్ల వాడు ఆ జీవన్ముక్త పురుషుడు నిద్రించిన బుద్ధి కలిగిన వాడై ఉంటాడు. లోపల ఆత్మ ఎందే స్థితిని కలిగి ఉంటాడు. ఆ యొక్క సుఖానుభవమునందే కాలాన్ని గడుపుతూ ఉంటాడు. కానీ దేశం యొక్క పరిస్థితులు మరి ఏ సమృద్ధి లేదు అరిష్టము అనేటువంటి దానిని ఏమాత్రము కూడా మనసు స్థితిలోని కూడా సంకల్ప స్థితిలోని కూడా రానివ్వడు అని చెబుతూ, తన నా దుఃఖమేతి మరణాత్ సుఖమేతి నా జీవితాత్ నాభివాంఛతి నా ద్వేష్టి సా తదాస్తే వినాశనః. అటువంటి తత్వజ్ఞుడు మరణము చేయగానే దుఃఖాన్ని కానీ, అంటే అటువంటి తత్వజ్ఞానముతో ఉన్నటువంటి వాడు చావుతోటి దుఃఖాన్ని పొందడు, లేదు జీవించి ఉండడముతోటి సుఖాన్ని పొందడు, ఇంకా దేనిని కూడా కోరడు, దేనిని మరి వదిలిపెట్టడు. దీనివల్ల నాకు కష్టమున్నది అని దానిని ద్వేషించడు, దీనివల్ల సుఖము ఉన్నది అని దానిని కోరడు. ఎలాగంటే అటువంటి తత్వజ్ఞాని మరణము చేత దుఃఖాన్ని పొందడు, జీవితము చేత సుఖాన్ని కానీ పొందడు. ఎలాగంటే అతడు ఎల్లవేళలా కూడా వాసనలు నశించిపోయినటువంటి వాడే అయ్యున్నాడు అని చెబుతూ, ఆత్మజ్ఞాని అయిన వాడు దు మరణము వలన దుఃఖాన్ని పొందడు, జీవించి ఉండడం వల్ల సుఖాన్ని పొందడు. ఇంకా అతడు దేనిని వాంఛింపడు, దేనిని ద్వేషించడు. ఎల్లవేళలా ఈ వాసనారహితుడై, అంటే కోరికలు నశించిన వాడై ఆత్మయందే స్థితి కలిగి ఉంటాడు అని చెబుతూ, మరణ జీవిత జన్మ జరతృణాన్య విమృశ్యన్విగతే చమ వాసన విదిత వేద్య ఇహాజ్ఞాయివోదితో వసతి వీత భయస్త్వచలో యథా. ఓ రామచంద్ర, జీవన్ముక్తుడు జీవించి ఉండగానే ముక్తత్వాన్ని పొందినటువంటి వాడు ఇచ్చలేని వాడై ఉంటాడు. వాసనలు కోరికలు అనేటువంటివి నశించిన వాడై ఉంటాడు. వాసనలన్నీ వదిలివేసిన వాడై ఉంటాడు. పుట్టుక చావు మొదలైనటువంటి దుఃఖాల యందు కూడా, అంటే జన్మించినప్పుడు మరణించినప్పుడు మొదలైనటువంటి దుఃఖాలను కూడా శిథిలమైనటువంటి తృణాలు లాగానే, ఎండిపోయిన గడ్డిలాగానే చూస్తాడు.
అంతేకాదు, విదిత వేద్యుడై ఉంటాడు. అంటే ఆత్మజ్ఞానముతో కూడి ఉంటాడు. భయము నశించిన వాడై భయము లేనివాడై ఎలా ఉంటాడు అంటే పర్వతములాగా కదలకుండా అలా నిశ్చలంగా ఉండగలుగుతాడు. ప్రపంచమున నిశ్చలమైనటువంటి విధంగానే జీవితాన్ని గడుపుతూ ఉంటాడు. అంటే ఏ విషయమైతే తెలియదగినది ఉంటుందో వేద్యమైనటువంటి ఆత్మను ఎరిగినటువంటి జ్ఞాని మరణము, జీవితము, జన్మము మొదలైనటువంటి వాటిని ఎలా చూస్తాడు అంటే ఎండిపోయిన గడ్డిని చూసినట్లుగానే చూస్తాడు. కోరిక లేనటువంటి వాడై ఉంటాడు. వాసనలు శూన్యమైన వాడై ఉంటాడు. వాడు ఆత్మజ్ఞుడై అయిన ఉన్నప్పటికీ పైకి ఏమీ తెలియని వానిలాగానే కనబడతాడు. భయాన్ని వదిలివేసిన వాడై ఉంటాడు. పర్వతములాగానే నిశ్చలముగా నివసించి ఉంటాడు. సంవిదైకాత్మ్యమమలం సదా సర్వత్ర పశ్యతః అప్రాప్తేర్భయహేతూనాం అభయస్థితిరీర్యతే. అంతటా కూడా నిర్మలమైనటువంటి సంవిత్తుతోటి ఏకత్వాన్ని చూసేటువంటి వారి యొక్క భయము, భయానికి కారణమైనటువంటి దానిని కూడా వదిలివేసి అభయమైన భయము లేనటువంటి పదమున ఉండేటువంటి స్థితిని గురించి ఇక్కడ వర్ణించి తెలియజేశారు. తెలియజేసి ఈ నిర్వాణ ప్రకరణమునందు ఉత్తరార్ధమున పరమ ఉపదేశము అనేటువంటి దానిని గురించి శ్రీ వశిష్ఠ గురుదేవులు తెలియజేశారు అని చెబుతూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.